vivekananda స్వామి అల్మోరా వెళ్లే ముందుగా బ్రహ్మచారులందరినీ పిలిచి ఇంద్రియ నిగ్రహ ప్రాముఖ్యత గురించి ఆయన చెప్పిన మాటలు ఇప్పటికీ నా చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. vivekananda స్వామి ఇలా చెప్పారు: చూడండి నాయనలారా, బ్రహ్మచర్యం పాటించనిదే ఎన్నటికీ ఆధ్యాత్మిక ఉన్నతి లభించదు. ఆధ్యాత్మిక జీవితంలో ఈ విషయంలో రాజీపడే ప్రసక్తి లేదు. స్త్రీలకు దూరంగా ఉండండి. అంతమాత్రాన వారిని అసహ్యించుకోమని నా ఉద్దేశం కాదు. వారు జగన్మాత భిన్న రూపాలే కానీ వేరు కాదు. కానీ మీ స్వీయ రక్షణ కోసం వారికి దూరంగా ఉండమని చెబుతున్నాను. పెళ్లి చేసుకున్న వారు కూడా ఆధ్యాత్మిక ఉన్నతి సాధించగలరని నేను కొన్ని సందర్భాలలో చెప్పాను. అంతమాత్రాన బ్రహ్మచర్యం ఆత్మసాక్షాత్కారానికి తప్పనిసరి కాదు అన్నది నా దృక్పథం కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో నా శ్రోతలు ఎక్కువ మంది గృహస్థులే కాబట్టి క్రమంగా వారు సమగ్ర బ్రహ్మచర్యానికి మొగ్గు చూపుతారనే ఉద్దేశంతో వారి కోసం ఈ నియమాన్ని ఒకింత సడలించి అలా చెప్పాను. కానీ మీకు నా నిజమైన అభిప్రాయం చెబుతున్నాను, వినండి. మనోవాక్కాయాలతో త్రికరణ శుద్ధిగా బ్రహ్మచర్యం పాటించండి. ఒకరోజు మధ్యాహ్నం శుద్ధానందతో పాటు ఇతర శిష్యులకు స్వామీజీ వేదాంత ఉపనిషత్తుల తరగతి నిర్వహిస్తున్నారు. నెమ్మదిగా చీకటి పడసాగింది. దేవాలయంలో సాయంకాల హారతికి సమయం కావడంతో స్వామి ప్రేమానంద వచ్చి వారందరినీ దేవాలయానికి వెళ్ళవలసిందిగా చెప్పారు. ఒకవైపు vivekananda స్వామి అద్భుత ప్రవచనాలు, మరొక వైపు దేవాలయంలో హారతి. ఈ రెండింటిలో శిష్యులు ఒకింత కలవరపడ్డారు. శిష్యుల సందిగ్ధావస్థను అర్థం చేసుకున్న vivekananda స్వామివారు, వేదాంత అధ్యయనం శ్రీరామకృష్ణుల ఉపాసన కాదనుకున్నావా? పూజ అంటే కేవలం ఒక దీపం వెలిగించి చెవులు చిల్లుపడేలా వాయిద్యాలు మోగించడం అనుకుంటున్నారా అని స్వామి ప్రేమానందను అడిగారు. శుద్ధానంద శక్తి సామర్థ్యాల మీద vivekananda స్వామీజీకి ప్రగాఢ విశ్వాసం ఉంది. vivekananda స్వామి యొక్క వ్యక్తిగత లేఖలన్నీ శుద్ధానంద స్వామివారే రాసేవారు. ఒకరోజు శుద్ధానందతో స్వామి vivekananda ఇలా అన్నారు: చూడు, మఠం యొక్క కార్యక్రమాలన్నిటికీ తప్పనిసరిగా ఒక డైరీ ఏర్పాటు చేసి వారాంత నివేదికలు తయారు చేయి అని చెప్పారు. శుద్ధానంద తన జీవితాంతం తూచా తప్పకుండా ఈ ఆజ్ఞను శిరసావహించారు. రామకృష్ణ సంఘ పురోభివృద్ధిని తెలియజేసే స్వామి శుద్ధానంద రాసిన ఈ డైరీ ఈనాటికి మఠంలో భద్రపరచబడింది. vivekananda స్వామివారికి సంబంధించిన అనేక సంగతులు ఈ డైరీలో ఉన్నాయి.